హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. This is Vangala Raju. Welcome to our channel. Visakha జిల్లా పెందుర్తి మండలం రాతిచెరువు గ్రామంలో ఏ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో శ్రీ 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 నూకాంబిక అమ్మవారి పండగ మహోత్సవం సందర్భంగా సారె ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సారె ఊరేగింపు కార్యక్రమానికి స్థానిక ప్రజలందరూ కూడా వారి వారి స్థాయిలో వివిధ రకాల పిండి వంటలు, మిఠాయిలు, స్వీట్లు తీసుకొచ్చి అమ్మవారి ప్రతి ప్రతిమతో సహా ఊరేగింపు నిర్వహించారు. చూడండి ఫ్రెండ్స్, మన లక్ష్మీనారాయణ గారు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. డప్పు మోతలు చాలా గట్టిగా మోగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఈ అమ్మవారి ఘటాన్ని మాత్రము మన నిర్వాహకుడు ఏ లక్ష్మీనారాయణ గారు ఊరేగించారండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఊరేగింపు కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి స్థానికులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అమ్మవారికి పూలమాల వేస్తున్నారండి లక్ష్మీనారాయణ గారు. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి ప్రతిమ ఎంత కను కనువిందుగా ఉందో చూడండి. మెడలో వేసిన మెడలో దండలు వేసిన వాళ్ళందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొన్నారు. అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, డప్పుల మోత మోగగానే ఒక మహిళకు అమ్మవారి పూనకం పూనారు. అమ్మవారి ఊరేగింపు సందర్భంగా వివిధ రకాల పిండి వంటలు, స్వీట్లను తలపై పెట్టుకొని ఊరేగింపుకు సిద్ధమవుతున్నారు మహిళలందరూ కూడా. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఆలయంలో విద్యుత్ దీపాల కాంతులు ఎలా మెరుస్తున్నాయో. లోపల అమ్మవారు ఉన్నారు, బయట అమ్మవారి ఘటం ఉన్నది. ఘటం అంటే ప్రతిమ. చూడండి ఫ్రెండ్స్, చూసారా అమ్మవారు ఎంత కనువిందుగా ఉన్నారో. కోరిన కోరికలు అన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని మొక్కి దర్శించుకొని పూజలు నిర్వహిస్తుంటారు ప్రతిరోజు కూడా. పండగ పండగ రోజు అయితే చెప్పనవసరం లేదు. ఎక్కడెక్కడ నుంచి జనాలు అందరూ కూడా వచ్చి అమ్మవారికి పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు.
అమ్మవారిని చూసి తరించండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు అమ్మవారి సారి ఊరేగింపుకు రెడీ అవుతున్నారండి. తలపై మిఠాయిలు, స్వీట్లు, వివిధ రకాల పిండి వంటలు పెట్టుకొని ఊరేగింపుకు సిద్ధమవుతున్నారు. అలా చూడండి ఫ్రెండ్స్, చూసి తరించండి అమ్మవారిని. పెందుర్తి జంక్షన్ నుంచి కుడివైపు తిరిగితే అయ్యప్ప స్వామి గుడి ఉంటుందండి. అయ్యప్ప స్వామి గుడి ఎదురు సందులోనే ఈ రాతిచెరువు అనేది ఉంటుంది. రాతిచెరువు గ్రామంలోనే అమ్మవారు ఆలయం ఉన్నది ఫ్రెండ్స్. కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారుగా ప్రతి ఒక్కరు కూడా ప్రగాఢ విశ్వాసం పొందుతున్నారు. నమ్మకంగా నమ్మకం కూడా ఉన్నదని చెప్పి భక్తులు చెప్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, డప్పులు ఎలాగ మోగుతున్నాయో. డప్పులు చాలా చాలా గట్టిగా మోగాయండి డప్పులు. ఎంత ఆనందం కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్ డప్పు వాయించే వాళ్ళు. చూడండి ఎంత హుషారుగా ఉన్నారు డప్పులు వాయించే వాళ్ళు.
సరే, డప్పు మోత ఎలా మోగుతుందో. నేను మ్యూట్లో పెట్టడం వల్ల డప్పు మోత మీకు వినిపించట్లేదు. మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారు ఎంత కాంతి వెలుగులో ఉన్నారో చూడండి మేడం ఫ్రెండ్స్. ఈ లక్ష్మీనారాయణ గారు తలపై అమ్మవారిని పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అమ్మవారిని పెట్టే ముందు పూనకం వచ్చింది లక్ష్మీనారాయణ గారికి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆయన అమ్మవారి ఘటానికి ఆయనకు సాంబ్రాణి ధూపం వేస్తున్నారు. పక్కన కత్తి పట్టుకున్న ఆయన పోతురాజు అంటున్నారు. చూసారా ఫ్రెండ్స్, తలపై అమ్మవారి ప్రతిమను ఎత్తుకున్నారు లక్ష్మీనారాయణ గారు. పక్కనే బిందెలు, స్వీట్లు, మిఠాయిలు, పిండి వంటలు తలపై పెట్టుకొని చారే ఊరేగింపు నిర్వహించడానికి రెడీగా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, అమ్మవారి ప్రతిమ ఎంత కనువిందుగా ఉన్నారో చూసి తరించి దర్శించుకోండి ఫ్రెండ్స్. అమ్మవారు నూకాంబిక అమ్మవారు కోరిన కోరికలు తీర్స్తే చాలా.